మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అమ్మ, డ్యాన్స్ చేసే పిల్లలు కూడా పక్కకు వస్తే ఆ ప్లేస్ ఖాళీ ఉంటుంది. మీరు వారం పది రోజుల నుంచి కష్ట.
సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. అలాంటి మాణిక్యాలు మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళని వెనక్కి తీయాలనే ఏకైక లక్ష్యంతోనే ఇవాళ స్పోర్ట్స్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. మీరు కూడా మూడు రోజుల పాటు ఇక్కడ ఉండండి. మీకు ఎటువంటి లోపాలు వచ్చినా మా వాళ్ళకి తెలియజేయడం, ఉండటానికి అకామిడేషన్ కానీ ఎక్కడ ఏ ఇబ్బంది లోటు రాకుండా చేస్తాం. ఇది కాకుండా అందరూ కూడా బయటకు వస్తారు. ఇవాళ ఎవరు డైమండ్ రాణియా? నేను అనలేదు బాబాజీ. ఇవాళ మరి మనం క్రీడల్ని ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు మీకు జరిగే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఇంటర్వ్యూస్లో కానీ త్రీ పర్సెంట్ మార్క్స్ క్రీడల కోసం ఏర్పాటు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఒక త్రీ పర్సెంట్ మార్క్స్ ప్రత్యేకంగా స్పోర్ట్స్ నిమిత్తం మీకు యాడ్ అవుతాయి. టూ ఉండేది దాన్ని త్రీ చేయడం జరిగింది. ఇదే కాదు, గతంలో మేము చాలామంది బాక్సింగ్ చాలా చిన్న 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 వాడల్లో నుంచి వచ్చిన వాళ్ళు ఉండేవాళ్ళు. సార్ తీసుకెళ్ళి వాళ్ళకి పరిచయం చేస్తే వాళ్ళకి స్థలం ఇచ్చి, ఇల్లు లేకపోతే వాళ్ళకి భూమి ఇచ్చి, వాళ్ళు ఇల్లు కట్టుకుంటాక డబ్బులు ఇచ్చి, భవిష్యత్తులో వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. యాభై లక్షల కోటి రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదే కాదు, హిమాలయాలు కొంతమంది పిల్లలు వెళ్ళి ట్రెక్కింగ్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళకు కూడా మేము డీడీలు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏమీ లేవు. ఇక్కడే మచిలీపట్నంలో ఒక వెయిట్ లిఫ్టర్ పవర్ లిఫ్టింగ్లో అతను వెళ్ళడానికి డబ్బులు లేకపోతే మేమందరం కూర్చుని అతనికి కొంత ఇచ్చి సపోర్ట్ చేసి పంపిస్తే అతను స్వహస్తాలతో మెడల్ సాధించుకొస్తే మేము పెద్ద ఊరేగింపు తీసుకొచ్చి వాళ్ళందరూ తీసుకొచ్చాం. వరల్డ్ ఛాంపియన్షిప్లో దోనె మురళీ మురళి మురళీకృష్ణ. ఇదే కాదు, స్టువర్ట్పురంలో, స్టువర్ట్పురం అంటే అందరూ తెలుసు కదా, స్టువర్ట్పురం నుంచి అతని పేరు రాహుల్, రాహుల్కి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి అతనికి మెడల్ ఇప్పించడం కూడా జరిగింది.